చౌటకూర్ మండల్ కొర్పోల్ గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి హేమలత మహిపాల్ రెడ్డిని కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఇంటింటి ఎన్నికల ప్రచారం. కొర్పోల్ గ్రామంలోని అన్ని సమస్యలను వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆశీస్సులతో గ్రామ పెద్దల సహకారంతో అన్ని విధాలుగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని హేమలత మహిపాల్ రెడ్డి అన్నారు. తమ కొర్పోల్ గ్రామ ప్రజలు తమను ఆశీర్వదించి కత్తెర గుర్తుపై ఓటు వేసి సర్పంచ్గా వార్డు సభ్యులుగా గెలిపించాలని కోరారు. ప్రచార కార్యక్రమంలో గ్రామ పెద్దలు, వార్డు సభ్యులు, మహిళలు, యువకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మ కత్తెర గుర్తు, గౌన్ గుర్తు మరవకండి.
లో చౌటకూరు మండలంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దామోదర నరసింహ బలపరిచిన అభ్యర్థి మేము హేమలత మహిపాల్ రెడ్డి గారిని యువకులు, మహిళలు పెద్ద సంఖ్యలో ఆయన భారీ ఎత్తున మేము నామినేషన్ వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని. ఎందుకంటే ఇప్పటి వరకు పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ పనులు చేయలేదు. ఈ రెండు సంవత్సరాల నుంచే మనకు ఉచిత బస్సు కానీ, ఫ్రీ కరెంటు కానీ, తర్వాత గ్యాస్ పొయ్యిలు కానీ, రేషన్ కార్డు, సన్న బియ్యము, పావలా వడ్డీ రుణాలు మహిళలకు ఇప్పుడు డ్వాక్రా ప్రారంభిస్తామన్నాడు. సుల్తాన్పూర్ టు కొర్పోల్ వరకు డాంబర్ రోడ్డు దామోదర నరసింహ నాయక్ ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. అంగడ్పేట నుంచి కొర్పోల్ వరకు ఆరు లక్ష అరవై లక్షల మెటల్ రోడ్డు కూడా వేయించడం జరిగింది. మూడు సీసీ రోడ్లు వేయించడం జరిగింది. రెండు ముప్పై లక్షల వరకు కూడా జరిగింది. ఇంకా రెండు మోరీలు కట్టడం కట్టేది బాకీ ఉన్నాయి. తర్వాత ఇంకా రెండు సీసీ రోడ్లు కూడా బాకీ ఉన్నాయి. అంగన్వాడీ స్కూల్ కూడా మళ్ళీ మన ఏంటి మన స్కూల్ది మన గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో ప్రహారీ కూడా కూడా నిర్మించడానికి ఆయన ఒప్పుకున్నారు. ఇంకా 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 వచ్చే యూత్ బిల్డింగ్ కూడా మన కాంగ్రెస్ యూత్ బిల్డింగ్ కూడా వచ్చేది ఉంది. తర్వాత ఇంకా యాభై ఇండ్లు కూడా ఇవ్వడానికి సార్ సిద్ధంగా ఉన్నాడు. మన కొర్పోల్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని హేమలత మహిపాల్ రెడ్డి గెలిపిస్తే మీరు ఎన్నో నిధులు తీసుకొచ్చి మీ కొర్పోలు గ్రామాన్ని అభివృద్ధి పథకం చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. మీద రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరూ పేరు పేరున కాంగ్రెస్ పార్టీ హేమలత మహిపాల్ రెడ్డి కత్తెర గుర్తుకు ఓటేసి మన ఊరిని అభివృద్ధి చేసుకుందామని పేరు పేరున.
కత్తెర గుర్తుకే కొర్పోల్ గ్రామంలో ఓట్ల పండుగ అనేది మనకు కనబడుతున్నది. ఎందుకంటే మనం అందరం ఏం చేసామంటే ఇప్పుడు ఎన్నో డెవలప్మెంట్ పనులు, ఇంతవరకు డెవలప్మెంట్ పనులు చేసుకున్నాం మనం ఆల్రెడీ, ఇంకా చేసుకుని పోతున్నాం. ఎందుకంటే భారీ మెజార్టీతో మనకు సారు భారీ మెజార్టీ తీసుకొని వస్తే భారీ నిధులు ఇస్తాను మనకు హామీ ఇచ్చిండు. భారీ మన నిధులతోని భారీ నిధులతోని అన్ని సమస్యలు, నీటి సమస్య కానీ, ఇంకా మురికి కాలువల సమస్య కానీ, సీసీ రోడ్ల సమస్య కానీ, ఇంకా ఇతర ఇతర ఏ సమస్యలున్నా మన యూత్ బిల్డింగ్ కానీ, మళ్ళీ ఒకటి మహిళలకు బిల్డింగ్ కానీ, డ్వాక్రా మహిళలకు బిల్డింగ్ కానీ, ఇగో ఇటువంటి పనులు, స్కూల్ బిల్డింగ్, స్కూల్ పవర్, మంచినీటి సమస్య కానీ, ఎన్నో సమస్యలు గ్రామంలో ఉన్నాయి. భారీ ఎత్తున భారీ మెజార్టీ తీసుకొస్తే భారీ ఎత్తున మీకు నిధులు ఇస్తా అని చెప్పి సార్ అన్నాడు. అందుకొనికి సార్ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కంటాపదంగా చెప్తున్నాను నేను, సార్ ఉన్నాడు కాబట్టి మనకు నిధులు ఇవ్వనికి మనకు సార్ వెనుక ఆడ ఆడంటున్నాడు. త్రిషమ్మ గిట్ట అండా ఉన్నది మనకు కాబట్టి ఖచ్చితంగా మనకు నిధులు ఇస్తా ఉంటుంది. భారీ మెజార్టీ తీసుకొని వస్తే మనకు భారీ నిధులతో మనము డెవలప్మెంట్, కోర్పల్ డెవలప్మెంట్ ఇది వరకు కానీ డెవలప్మెంట్ చేపి చూపిస్తా అంటున్నాను నేను. దామోదర్ సార్ అండదండలతో నేను ముంగటికి వెళ్తున్నాను నేను. ఆయన అండదండలు మనకు ఉండాలి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కార్యకర్తల బలము, గ్రామస్తులు, చిన్నలు, పెద్దలు అందరి బలము ఉండాలి మనకు.
కార్యకర్తల బలం.
భారీ మెజార్టీ తీసుకొచ్చి మనం భారీ మెజార్టీతో గెలిస్తే భారీ నిధులు ఇస్తా అంటున్నాడు. అందుకే పదే పదే చెప్పడం ఏమంటే మన కొర్పోల్ గ్రామం మొత్తం డౌన్ అయిపోయింది. ఇంతవరకు ఏమి డెవలప్ అయ్యిందో ఇంతకంటే అధిక డెవలప్మెంట్ చెప్పి చూపిస్తామని నేను గంటాపదంగా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఏదో ఎల్లాడుతున్నారు, పిల్లలు పిల్లలు ఎడుతున్నారు, ఎల్లాడుతున్నారు. ఆ పిల్లల నుంచి కాని పని ఉన్నది ఆడ తెస్తాము. ఇక్కడ మన ఊర్లో మన ఊరి సమస్యలను ఇడిచిపెట్టి బయటకించి రఘునందన్ తెస్తాడు, ఆడ తెస్తాడు, ఇది ఎవరు తెచ్చి చెప్పి ఏది కాదు. మన మన ఇంట్లో పరిష్కారం మనం చేసుకోవాలి, మన ఊరి సమస్యలు మనం తీర్చుకోవాలి. వేరే ఊరు నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చేస్తాం నిధులు అని అనేది ఆలోచన మనం చేసుకోవాలి. అందుకోసానికే మన ఊరి డెవలప్మెంట్ మన సార్తో మన మంత్రివర్యులు ఉన్నారు, మన సీఎం తర్వాత సీఎం అసలు మంత్రివర్యులు ఉన్నారు మనకు. ఆ సారు అండదండలు మనకు ఉన్నాయి. ఆ సారు అండదండలతో మన ఊరిని డెవలప్ చేద్దామని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ మనకు బలపరిచిన క్యాండిడేట్ హేమలత మహిపాల్ రెడ్డి గెలిపించుకొని రమ్మని చెప్తున్నాడు. అందుకని మనం గెలిపించుకు భారీ మెజార్టీ తీసుకొని వస్తే భారీ నిధులతో మనం ముందుకు వెళ్దామని చెప్తున్నాం. ఈ నీటి సమస్య కానీ, రోడ్డు సమస్యలు కానీ, ఏ సమస్యలు గ్రామంలో ఉన్నా కానీ నేను చేపించడానికి చెప్తున్నా. కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మనం కోరుకుంటున్నాము. గ్రామ అభివృద్ధికి సహకరిస్తాము.
మళ్ళీ పన్నెండు వార్డు మెంబర్ల దగ్గర గెలిపించాలి అందరం.
కత్తెర గుర్తుకి అన్ని మెంబర్లతో సహా గెలిపించుకొని వస్తే మనము మన సార్ దగ్గర పోనీకి మనకు ధైర్యంగా పోయి తెస్తాం, అభివృద్ధి చేసుకుందామని మేము గంటాపదంగా చెప్పగలుగుతున్నాం. రోజు ప్రచారంలో ఇంటింటికి తిరిగి బొట్టు కార్యక్రమం అనేది పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మహిళలకు అందరికీ ఏకం చేసి అందరికీ వాళ్ళకు అండదండలు, వాళ్ళ ఓటర్ల అండదండలు గిట్ట మనకు ఉండాలని చెప్పి ఆశీర్వదించాలని చెప్పి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి మళ్ళీ అంత అంత వాళ్ళ ఆశీర్వాదమే మా బలము. అందుకోసానికి ఇంటింటికి బొట్టు కార్యక్రమం చేస్తున్నాం. వాళ్ళకి వాగ్దానాలు ఇస్తున్నాం. నీళ్లు సమస్యలు ఉన్నాయి, అవన్నీ తీరుస్తామని చెప్పి మేము చెప్తున్నాం. మాపై నమ్మకం ఉంచి, మా సార్ మీద నమ్మకం ఉంచి, మాపై నమ్మకం ఉంచి,
మాపై నమ్మకంతో నన్ను సహకరించిన ఎంబడి ఉన్న కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మా మాపై నమ్మకంతో నన్ను సహకరించిన నా ఎంబడున్న కార్యకర్తలకు అందరకు, ఆడపడుచులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్.